సద్దుల బతుకమ్మ ఏర్పాట్లను పరిశీలించిన పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి. గురువారం హన్మకొండ జిల్లా పరకాల పట్టణ కేంద్రంలోని దామెర చెరువు వద్ద జరగనున్న సద్దుల బతుకమ్మ వేడుకల ఏర్పాట్లను పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా సంబంధిత శాఖల అధికారులతో మాట్లాడి అవసరమైన అన్ని సౌకర్యాలను సమయానికి అందుబాటులో ఉంచాలని సూచించారు. ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొనే ఉత్సవం కావున ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ఆదేశించారు.
ఇవాళ 26 కదా, 25, 26, 27, 28. ఇక లాస్ట్ డే. ఇక మొత్తం మొత్తం వచ్చేసింది అంటున్నా టోటల్ ఎకరం. ఇవాళ 26 కదా, 25, 26, 27, 28. ఇక లాస్ట్ డే.
మొత్తం మొత్తం వచ్చేసింది అంటున్నా టోటల్ ఎకరం.